Bapatla జిల్లా చీరాల నియోజకవర్గం బాపట్ల జిల్లా చీరాల వైఎస్ఆర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కరణం వెంకటేష్, మాజీ మంత్రి మేరుగ నాగార్జునల ఆధ్వర్యంలో రైతు పోరు ర్యాలీని నిర్వహించారు పార్టీ శ్రేణులు. ముందుగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి ముక్కోణం పార్క్ కూడలిలో ఉన్న భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి, బాబూ జగజీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ర్యాలీగా తరలివెళ్లారు.
అదేవిధంగా నాగార్జున గారు వచ్చినారు. వారి సారథ్యంలో జిల్లా ప్రెసిడెంట్గా అందరం కూడా రావడం జరిగింది. చీరాల, అద్దంకి, పర్చూరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి కూడా రైతులందరూ కూడా రావడం జరిగింది. మనకి రైతుల పట్ల వాళ్ళందరూ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఎరువులన్నీ కూడా సరఫరా చేయాలని, ఎందుకంటే కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, అవన్నీ కూడా సరి చేసుకొని రైతులకు అండగా నిలవాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని ఉంది ఉంది కాబట్టి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయదలుచుకున్నాం. మేము కూడా ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చున్నాం. అదే విధంగా పోలీసు వారు అందరూ కూడా సహకరిస్తున్నారు. ఎందుకంటే కేవలం ఒక పార్టీ తరపునే కాదు, ప్రజల తరపున మేము పోరాడుతున్నాం. అన్నీ కూడా మీరు గమనించుకోవాలా. ప్రజల తరపున, రైతుల తరపున మీ అందరం కూడా ఇక్కడ వచ్చున్నాం కాబట్టి దయచేసి ఒక మంచి ఆలోచన చేసి మన బాపట్ల జిల్లాలో కొరత లేకుండా చూడాలని చెప్పి మేము అందరం కూడా కోరుతా ఉన్నాం. తప్పకుండా వారందరూ కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం ఆశిస్తున్న ఆశిస్తూ ఉన్నాం. ఇది వాళ్ళు స్పందించని ఎడల మళ్ళీ తీవ్రంగా మేమందరం కూడా మళ్ళీ ఒకసారి ఆర్డీఓ ఆఫీస్కి మళ్ళీ వచ్చి లేదా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళో అందరం కూడా కలిసి మళ్ళీ డిమాండ్ చేయడం జరిగిందని మరోసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, పాత్రికేయ మిత్రులందరూ కూడా మీ అందరు సహకరించినందుకు పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇది కొన్ని ఆంక్షలు ఉన్నప్పటికీ మాకు కూడా పోలీసు వారు అందరూ కూడా సహకరించున్నారు, అదేవిధంగా రెవెన్యూ వారు సహకరించున్నారు. అదేవిధంగా మొన్న వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా మా అందరూ కూడా సహకరించినందుకు చీరాల, అద్దంకి, పర్చూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన నాయకులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా గాదే మధుసూదన్.